నెక్ పెయిన్, తర్వాత స్వెల్లింగ్ వచ్చింది. వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే 25 kilometers from my home, గచ్చిబౌలిలో ఉంటది. అక్కడికి వెళ్ళి నేను ఒక sketch pen, little artist sketch pen box, తర్వాత ఆమెకు నేను అప్లై చేసిన, 3 days apply చేయమని. నైట్ నాకు ఫోన్ వచ్చింది, టోటల్ ఆమె పెయిన్ రిలీవ్ అయింది. అక్యూట్ వచ్చి ఉండే టోటల్ రిలీవ్ అయింది. నేను ఆ రోజు వంశీకృష్ణ గారికి ఇచ్చిన, ఈ రోజు కూడా మీ గురించి వెయిట్ చేస్తున్నా సార్. ఆ రోజు నేను డబ్బులు పే చేసి, ఎందుకంటే మీ TEM కోర్సు ఎంత విలువైంది అనేది నేను 100% నమ్ముతున్నా. ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే మీరు మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ మొత్తం మాలో నింపాలని ప్రయత్నం చేస్తారు. ఇక తర్వాత అది మా కెపాసిటీ,
<laughs> డెఫినెట్లీ.
అది మీ గ్రేట్నెస్ అన్నట్టు. అంత హానెస్ట్ గా చెప్పే గురువు దొరకడం అనేది ఇంకోటి. ఆ గురువు దగ్గర వర్త్ ఉన్నది, తర్వాత హానెస్ట్ ఉన్నది.
ఇప్పుడు నేను చెప్తే మీకు ఏదోలాగా అనిపిస్తుంది. నేను చెప్పిన ప్రతి పాయింట్, ప్రతి కలర్ రిజల్ట్ వస్తుంది కదా, అప్పుడు అనిపిస్తుంది ఎంత వాల్యూ ఉందని.
సార్ నేను చిన్న ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలనుకుంటున్నాను సార్.
చెప్పండి.
అంటే మీకు 3 days అప్పుడు ఆక్యుప్రెషర్ అటెండ్ అయినా, మీ కలర్ థెరపీ అటెండ్ అయినా. రీసెంట్ గా మా సిస్టర్ బాగా నెక్ పెయిన్, తర్వాత స్వెల్లింగ్ వచ్చింది. వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే నేను కలర్స్ ప్రిపేర్ చేసిన ఆమెకు. చేస్తే ఆమెకు నమ్మలేదు. తర్వాత డాక్టర్ దగ్గరికి పోతే 1000 కన్సల్టెంట్ ఫీజ్, తర్వాత డైలీ మీరు వచ్చి ఫిజియోథెరపీ చేసుకోవాలి 1000. నేను ఫ్రైడే చెప్పిన ఆమెకు, చెప్తే సాటర్డే చేస్తే నేను స్కెచ్ పెన్ తెచ్చుకోలేదు, తర్వాత పాప లేదు ఇంట్లో, ఏదో బహానా చెప్పి. తర్వాత సండే నాకు హాఫ్ కాబట్టి నేను ఆమె ఇంటికి 25 kilometers from my home, గచ్చిబౌలిలో ఉంటది. అక్కడికి వెళ్ళి నేను ఒక sketch pen, little artist sketch pen box, తర్వాత ఆమెకు నేను అప్లై చేసిన, 3 days apply చేయమని. నైట్ నాకు ఫోన్ వచ్చింది, టోటల్ ఆమె పెయిన్ రిలీవ్ అయింది. అక్యూట్ వచ్చి ఉండే టోటల్ రిలీవ్ అయింది.
సో ఊరికే 3000 బుక్ అక్కడ.
జస్ట్ 6 hours apply చేసింది.
See, that is the
తర్వాత నా ఎక్స్పీరియన్స్, నేను ఒక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తా. అంటే నేను ఫీజు ఏం తీసుకోవట్లేను. కొంతమంది ముసలి వాళ్ళకు బ్యాక్ పెయిన్ అట్లా పోయి బిడ్డ నాకు నొప్పి తగ్గిందంటే నాకు 1 lakh lucky lottery దొరికినట్టు చాలా హ్యాపీగా ఉంటది.
<laughs> See, that's the power of color therapy. ఎవరైనా ఫస్ట్గా నంబరు కలర్ వేస్తే ఏమైపోతుందని, కానీ with colours even you can avoid chronic surgeries. Super sir. ఇప్పుడు అన్ని నమ్ముతారా వాళ్ళు?
ఇప్పుడు నేను ఒక బాక్స్ కూడా ఇచ్చిన మీకు ఎప్పుడైనా. నేను మా కోడలు ఇక్కడ యుఎస్ లో ఉంటది, ఆమెకు బాగా ఫ్లమ్ వచ్చి అవి చెప్తే నేను ఇక్కడి నుంచి పెట్టేస్తే ఆమె మెడిసిన్ కూడా, మెడికేషన్ కూడా తీసుకుంటుండే. తర్వాత ఆమె ఏమంటే దీంతో పోయిందా దాంతో పోయిందా, మొత్తం మీద అయితే పోయిందంట. అయితే మీకు మీరు అప్పుడు ఇక్కడ నా 3 days మీరు ఆక్యుప్రెషర్ చేశారు, మీకు వీడియోస్ అన్ని ఫాలో అవుతూ తర్వాత కొద్దిగా దాన్ని చూసి నేను కలర్ థెరపీ మీరు అటెండ్ కాకుండా కూడా కొన్ని కలర్స్ నేను అప్లై చేస్తుంటేనే ఇట్స్ Beautiful sir, wonderful. ఇంకొకటి, అప్పుడు మీరు ఒకసారి మీరు నేను ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పడం ఏమిటంటే, అప్పుడు మీరు ఒకసారి ఇక్కడ హైదరాబాద్ వస్తున్నారు ఎప్పుడు ఆ 3 days session అయిన తర్వాత ఒకసారి షెడ్యూల్ అయింది మీకు.
సూపర్గా వర్క్ అవుతుంది.
తర్వాత నాడీస్వర కొద్దిగా డిలే అయిపోయి మీరు దాంట్లో బిజీలో ఉండి ఇక్కడ రాలేకపోయారు. నేను ఆ రోజు వంశీకృష్ణ గారికి ఇచ్చిన, ఈ రోజు కూడా మీ గురించి వెయిట్ చేస్తున్నా సార్. ఆ రోజు నేను డబ్బులు పే చేసి, ఎందుకంటే మీ TEM కోర్సు ఎంత విలువైంది అనేది నేను 100% నమ్ముతున్నా. ఇంకొకటి ఏంటంటే, మీ దగ్గర ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే, మీరు మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ మొత్తం మాలో నింపాలని ప్రయత్నం చేస్తారు. ఇక తర్వాత అది మా కెపాసిటీ,
<laughs> Definitely.
అది మీ Greatness అన్నట్టు. అంత హానెస్ట్ గా చెప్పే గురువు దొరకడం అనేది ఇంకోటి, ఆ గురువు దగ్గర వర్త్ ఉన్నది, తర్వాత హానెస్ట్ ఉన్నది. Okay, thank you.
Thank you sir, thank you for your feedback. నేను చెప్పేది ఏంటంటే, ఓకే, ఆనెస్టీ అండ్ అదంతా పక్కన పెడితే, more than that I have a vision. So డెఫినెట్గా by end of the 2026 ప్రతి ఊళ్ళో నా స్టూడెంట్ ఉంటారు, ఇది మాత్రం ఖచ్చితం. ఇప్పుడు కర్ణాటకలో దగ్గర దగ్గరగా 7,000 స్టూడెంట్స్ని క్రియేట్ చేశాను. ఇన్ అనదర్ 1.5-2 ఇయర్స్లో I will create 10,000 students in Andhra and Telangana. చేద్దాం. It's not business and it's not something you can pay for this, no. ఈ వాల్యూ ఆఫ్ this course ఎంత అంటే మీ ఎంత పే చేసినా తక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తే మీకు ఏదోలాగా అనిపిస్తుంది. నేను చెప్పిన ప్రతి పాయింట్, ప్రతి కలర్ రిజల్ట్ వస్తుంది కదా, అప్పుడు అనిపిస్తుంది ఎంత వాల్యూ ఉందని. So that we are proving in Karnataka, Andhra, Tamil Nadu, even Kerala. So we will learn that. We have very good research. ఎట్లుందంటే అక్యూట్ కానీ క్రానిక్ కానీ సిస్టమేటిక్గా హీల్ చేయొచ్చు. మీరు ఎవరైనా హీలర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే once you learn this TM course, me patients 10 times పెరిగిపోతారు, 10 టైమ్స్. అంత స్ట్రెంగ్త్ ఉంది దీంట్లో. And there is no education background is required. From the day one morning 10 o'clock to last day I will teach everything from the scratch. No, నాకు అక్యుప్రెషర్ తెలిసిండాలి, కలర్ థెరపీ తెలిసిండాలి, డాక్టర్ చదివిండాలి, బయాలజీ తెలిసిండాలి, అనాటమీ తెలిసిండాలి, ఏమి అవసరం లేదు. If you come and sit in my class within 4 to 5 days I will make you the healer. Fifth day మీ ఎవరికైనా పాయింట్ వేయండి, ఎవరికైనా కలర్ వేయండి, విత్ ఇన్ 72 అవర్స్లో రిజల్ట్ వస్తుంది. Within 72 hours. The result may be 10% or 50%, I don't know, depending upon their body energy levels. But I will give you the assurance, you will get wonderful results. And there is no age limit. నా దగ్గర 10 ఇయర్స్ కిడ్స్ నేర్చుకున్నారు అండ్ 90 ఇయర్స్ ఎల్డర్ పీపుల్ నేర్చుకున్నారు. I have both the side. Even housewife కావచ్చు, nursing student, MBBS student, ayurvedic students, yoga students, ఎవరైనా నేర్చుకోవచ్చు.